అన్న, బటర్ ఫ్లూ కారణంగా చికెన్ ధరలు ఏమైనా తగ్గినాయా?
మొన్న వరకు నూట ఇరవై నుంచి నూట ముప్పై, నూట నలభై దాకా అమ్మినామండి. అప్పుడు ఇట్లా బట్ బటర్ఫ్లై ఇది బర్డ్ ఫ్లూ వచ్చినప్పుడు. ఇప్పుడు రేట్ అది లేదని చెప్పి గవర్నమెంట్ ఇది చేసిన నుంచి రేట్లు పెరిగినాయి. నూట డెబ్బై, నూట ఎనభై అమ్ముతున్నామండి.
ఇప్పుడు ఆదివారం ఈరోజు కదా, ఎంత రేటు ఉంది ఇప్పుడు చికెన్ ధర?
నూట డెబ్బై, నూట ఎనభై ఉందండి.
గతంలో కన్నా ఇప్పుడు మేలా?
మేలే అండి కొద్దిగా. లేకపోతే ఇవాళకి రేటు చాలా రైస్ కావాల్సింది. ఒక మీడియంగానే ఉంది, చాలా మటుకు అనుకూలంగానే ఉంది రేటు.
ఏమన్నా వ్యాపారాలు దెబ్బతిన్నాయా దానివల్ల?
దానివల్ల చాలా వరకు దెబ్బ తిన్నట్లే అప్పుడు మొన్న వరకు. ఇప్పుడు ఈ ఈ ఫస్ట్ వారం నుంచి ఇంకా ఎక్కుతుంది కొద్దిగా మేలు. ఒక మూడు వారాల నుంచి ఈ వారమే కొద్దిగా అంతో ఇంతగా బాగుంది కొద్దిగా.
ఈ ఈ వైరస్ ఉన్న ఈ వైరస్ ఉన్నప్పుడు రేట్ ఎంత ఉంది అన్న చికెన్ రేటు?
నూట ఇరవై నుంచి నూట ముప్పై, నూట నలభై, నూట అంతే అమ్మినాను.
ఇప్పుడు ఎంత ఉంది ప్రస్తుతం ధర ఎంత ఉంది?
ప్రస్తుతం నూట డెబ్బై నుంచి నూట ఎనభై అమ్ముతున్నాను. బర్డ్ ఫ్లూ వచ్చినప్పుడు చాలా తగ్గినప్పుడు వ్యాపారం చాలా లాస్ ఉన్నాయి. నెల నెలలు బాడిగలు చేతి నుంచి అన్నీ వేసిచ్చినాము, చాలా వరకు లాసే. దీనిపైన ఏదో ఒకటి మరి
ప్రస్తుతం బాగానే ఉన్నాయా?
ప్రస్తుతం ఇప్పుడు ఈ పొద్దు కొద్దిగా బాగానే ఉంది.
వ్యాపారం బాగానే ఉందా ప్రస్తుతం?
గత నెల నుంచి ఈ పొద్దు కొద్దిగా మేలు.
ఈరోజు ధర ఎంత ఉంది ప్రస్తుతం ధర?
ప్రస్తుతం ధర నూట డెబ్బై నుంచి నూట ఎనభై.
మీ పేరు?
మహబూబ్ బాషా, ఖురేషి మహబూబ్ బాషా.